భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుండి, దాదాపుగా మోడీ గారు వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకుంటే, అంతకుముందు పేపర్ల రోజు హెడ్లైన్స్ ఏమొస్తుండే, ఇన్ని వేల కోట్ల అవినీతి, ఇక్కడ బాంబు పేలింది, అక్కడ బాంబు పేలింది, పాకిస్తాన్ సైనికులు మన ఆక్రమించిర్రు, బంగ్లాదేశ్కించి మనకు సరిహద్దుల్లో కాల్పులు జరిపిర్రు, ఎక్కడ ఐఎస్ఐ కుట్రల బాంబేలో అన్నీ. అంటే భారతదేశ పరిస్థితి ఎట్లున్నదంటే ఎవరిదైనా వచ్చి ఏదైనా చేసుకునే పోయే పరిస్థితి ఉండే. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బాంబు పేలుళ్ళు అనేటివి లేవు. అరాచక శక్తులను అరికట్టిండు ఆయన. ఒక్క తూటా పాకిస్తాన్ వాడు వెలిస్తే ఇవాళ విచక్షణారహితంగా కాల్పులు జరపమన్నాడు. ఆయన ఒక సభలో చెప్పిండు, ఒక్క బుల్లెట్ పేలకుండా నేను పాకిస్తాన్ని చిప్ప చేతిలో పట్టుకొని ప్రపంచం చుట్టూ తిరిగేటట్టు చేస్తా అని చెప్పిండు. ఇవాళ నిజమవుతుంది. ఒక కిలో ఆటా కోసం కూడా అక్కడ ప్రజలు కిలోమీటర్ లైన్లు కట్టే పరిస్థితి అలా పాకిస్తాన్లో ఉన్నది. ప్రతి దగ్గర వాళ్ళ ప్రధానమంత్రి కూడా మాకు అప్పియండి అప్పియండి అని చెప్పి ప్రపంచ నేతల చుట్టూ తిరిగే పరిస్థితి అలా పాకిస్తాన్లో ఉన్నది. ఇవాళ పాకిస్తాన్ అనే దేశం భారతదేశం అనే పేరింటేనే భయపడే స్థాయికి చేరుకున్నది. ఇవాళ ఆర్థికంగా మన వ్యవస్థ ఆనాడు 11వ స్థానంలో ఉంటే ఇలా ప్రపంచంలోనే ఐదవ స్థానంలో ఉన్నది. రక్షణ పరంగా మనం బుల్లెట్ కూడా బయటికి కోసం కోట్ల కొన్ని కొన్ని తెచ్చుకుంటుండే. ఇవాళ వేల కోట్ల రూపాయలు మనమే ఎగుమతి చేస్తున్నాం. ఇవాళ చంద్రుని మీద కూడా మనము ఇస్రో వాళ్ళు చంద్రుని కూడా పరిశోధన చేసే స్థాయికి వచ్చారు. నిన్న కూడా సూర్యుని మీద ఏదైతే ప్రయోగం చేసినామో అది కూడా సక్సెస్ అయింది. అన్ని రంగాల్లో ఇవాళ సామాన్యుడు ఒక స్త్రీ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద వండితే తను ఆరోగ్యం చెడిపోతుందని, 100 సిగరెట్ల పొగ పీలుస్తుందని ఇవాళ ఉజ్వల కింద వాళ్ళందరికీ గ్యాస్ సిలిండర్లు ఇచ్చిండు. ఇవాళ మహిళలు సాయంత్రం దాకా తమ కార్యక్రమాలను తీర్చుకోవాలంటే కాలకృత్యాలు తీర్చుకుని సాయంత్రం దాకా ఆగే పరిస్థితి ఉండొద్దని చెప్పి స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఒక్కరికి టాయిలెట్లు కట్టించిండు. ఇవాళ 4 కోట్ల ఇల్లులు ఆవాస్ యోజన కింద 4 కోట్లు అంటే ఇది చాలా ప్రపంచ దేశాల జనాభా కంటే ఎక్కువ సంఖ్య అది. ఇవాళ ప్రతి ఎకరానికి దాదాపుగా 9,000 రూపాయల సబ్సిడీ ఎరువుల మీద ఇస్తున్నాడు, డిఏపి కానీ ఎరువు కానీ. అంటే భూమి ఉన్నా భూమి లేకున్నా, కౌలు రైతు కానీ భూమి ఉన్న రైతు కానీ వారికి 9,000 రూపాయలు ఒక ఎకరానికి పండించే పంట మీద వాళ్ళకి సబ్సిడీ దొరుకుతుంది. ఇవాళ కొనే ప్రతి గింజ ఇవాళ నరేంద్ర మోడీ గారు పండించిన ప్రతి గింజ కొంటున్నది అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రతి ఒక్కరికి 5 కిలోల బియ్యం ఉచితంగా కరోనా సమయంలో మనం చూసినాం, లాక్డౌన్ అయ్యి అనేక మంది అనేక అవస్థలు పడ్డారు. నా దేశ ప్రజలు ఆకలితోటి ఉండొద్దు, ఎవరు కూడా ఎంత పేదవాడైనా ఆకలితోటి ఉండొద్దు అని చెప్పి ప్రతి కుటుంబానికి 5 కిలోల బియ్యం ఇస్తూ గత 2.5 సంవత్సరాల నుండి దాన్ని ఇస్తున్నాడు. ఇంకా 5 సంవత్సరాలు కూడా దాన్ని కొనసాగించే ప్రకటించింది నరేంద్ర. ఇంకా 5 సంవత్సరాలు కూడా దాన్ని కొనసాగి. ఇవాళ హైవేస్ తీసుకోండి మీరు, ఇవాళ ఇక్కడ నుండి హైదరాబాద్కి నుంచి ఏ మూలకు పోయినా, తెలంగాణలో ఏ మూలకు పోయినా 2-3 గంటల వ్యవధిలో మనం పోవచ్చు. ఇవాళ ఎయిర్పోర్ట్లు సంఖ్య డబుల్ అయింది, మెడికల్ కాలేజీల సంఖ్య డబుల్ అయింది.
సో ఇవన్నీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జరిగినాయి.
మీకేమైనా అనుమానం ఉందా?
మరి మీరు ఎందుకు వీటిని ప్రమోట్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు భారతీయ జనతా పార్టీ?
ప్రజలకు అందరికీ తెలుసు. వారెందుకు ఏమంటున్నారంటే స్థానికంగా మాకు కొన్ని ఉన్నాయి, మేము స్థానిక ఎలక్షన్లో మేము ఎవరికైనా ఓటేసినాం, జాతీయ స్థాయి ఎలక్షన్ లోక్సభ కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికి ఇస్తామంటున్నారు.